హలో అండి, welcome back to our channel Soumya Chandhu official. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే లాంగ్ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. అది వచ్చేసి వెజ్ పులావ్ అండి. వెజిటేబుల్ రైస్, బగారా రైస్ ఏదన్నా అనుకోవచ్చు. ఇదైతే పన్నీర్ కర్రీ. ఈ మసాలా కర్రీస్లోకి ఏదైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక ప్యాన్ని తీసుకొని అందులోకి ఆయిల్ని వేసుకొని అందులోకి ఓల్ గరం మసాలా, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలూని కూడా వేసానండి. మీ దగ్గర ఏమన్నా వెజిటేబుల్ ఉంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నాకు దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇవే వేసి అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి నేను చేసే స్టైల్లో మీరు ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. అందులోకి తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా, కారం, మెయిన్గా ఇందులోకి చికెన్ బిర్యానీ మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి చిటికెడు పసుపు వేసుకొని ఈవెన్గా మంచిగా ఫ్రై చేసుకొని 1 గ్లాస్ రైస్కి అయితే 2.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ ఇదైతే కరెక్ట్ సరిపోతుంది రైస్కి అయితే. ఇలా మొత్తం మగ్గించుకున్న తర్వాత గుప్పెడంతా కొత్తిమీరని అయితే వేసుకొని మనమైతే మంచిగా రైస్ని అయితే కుక్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా వచ్చిందండి ఇదైతే. ఈ వెజ్ పులావ్ అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ కూడా చేశాను. ఈ వీడియో నచ్చిందే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. Okay friends, bye.